నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా శ్రవణం చేసి దాన్ని మననం చేసి నిధిధ్యాస అంటే ఆ ధ్యాన స్థితిలో ఉంటూ తర్వాత సాక్షాత్కారం అంటే ఎన్నా, రియలైజేషన్ అన్నా, సత్యం అన్నా దాన్ని ఎలా గ్రహించాలి అనేటువంటి విషయంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇప్పుడు నిజం చెప్పాలంటే చాలాసార్లు మనం ఇంట్రడక్షన్ చెప్పుకున్నాము. సిద్ధాంతం అంతా ఏంటి? ఉపనిషత్తుల సారం, వేదాలు చెప్పాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, దాన్ని మొత్తం సారాన్నంతా ప్రాసెస్ చేసి బ్రహ్మసూత్రాలను మననం చేసుకోవటానికి చెప్పారు. చివరికి ఏంటి, ఆ ధ్యాసలో ఉండడానికి మన అనుభవాన్ని మనం గ్రహించడానికి భగవద్గీతగా రాయడం జరిగింది. భగవద్గీత అనేది ఒక స్మృతి గ్రంథం. అంటే ఏంటి, సిద్ధాంతాన్ని సాధనని అంతా అర్థం చేసుకొని చివరికి అది మన మానవాళందరికీ ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి భావంతో వ్యాస భగవానుడు రాయడం జరిగింది. ఈ ఉపనిషత్తుల కంటే అంటే ఇప్పుడు మనకి నాలుగు యుగాలు ఉన్నాయంటారు. ఏంటి? కృతయుగం, త్రేతాయుగం, ఆ తర్వాత ద్వాపర యుగం, కలియుగం అన్నారు. ఇప్పుడు మళ్ళీ కృతయుగం అనేది మొదట్లోది, అంటే అక్కడ కూడా ఏదో భక్తికి సంబంధించి ఆ తర్వాత పురాణాలు గిరాణాలన్నీ కూడా కృతయుగంలో కొన్ని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండొచ్చి త్రేతాయుగంలో యోగ వాసిష్టం అనేటువంటి ఒక వశిష్ఠ గీత జ్ఞానకాండని వశిష్ఠ మహాముని మన శ్రీరామచంద్రుడికి బోధించడం జరిగింది. మరి నిజం చెప్పాలంటే మరి ఉపనిషత్తులు ముందంటే వాటన్నిటికంటే ముందు నుంచో ఎప్పటి నుంచో చెప్పుకుంటూ ప్రాసెస్ చేసుకుంటూ రావచ్చు. దాని తర్వాత వాటన్నిటినీ క్రోడీకరించి బ్రహ్మసూత్రాలుగా తర్వాత భగవద్గీతగా మన వ్యాస భగవానుడు రాయడం జరిగింది. యోగ వాసిష్టంలో చెప్పటం జరిగింది. చెప్పింది ఏంటి? యోగ వాసిష్టం తీసుకున్నా, తర్వాత ఏంటి త్రిపుర రహస్యం తీసుకున్నా, తర్వాత పంచదశి తీసుకున్నా, అంటే ఏంటి మొత్తం ఉపనిషత్తుల గురువుల యొక్క మ్యాటర్నే తీసుకొని వాళ్ళు వాటిని భాష్యంగా అంటే బాగా మనకు బాగా అర్థం కావడానికి రాయడాన్ని భాష్య గ్రంథాలు అంటారు. తర్వాత వాళ్ళ అనుభవాలకు తెచ్చుకొని వాళ్ళు కొన్ని గ్రహించుకొని రాసిన వాటిని ప్రకరణ గ్రంథాలు అంటారు. ఎక్కడ చెప్పినా ఒకటేనబ్బా, మన శరీరం, మన ప్రాణం, మన మనసు ఉంది అంతే కదా. ఈ మనసు ఎంతసేపటికి ఎలా ఉంటుంది? శరీరమే సత్యం అనుకుంటూ ఉంటుంది. దాన్ని యోగ వాసిష్టంలో ఏం చెప్పారు? 7 స్టెప్స్ చెప్తాడు. ఏంటవి? ఫస్ట్ నీకేంటి, నేనేదో సత్యం తెలుసుకోవాలి, ఇవన్నీ టెంపరీయేను, వెళ్ళిపోతున్నాయి అనేటువంటి భావం ఉంది కాబట్టి దానికి ముందు నేను ఏంటి శుభేచ్ఛ అన్నాడు. శుభేచ్ఛ అంటే నేను పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కంటము, ఇవన్నీ శుభేచ్ఛలు కాదు. మనకి ఎప్పటికీ అంటే ఏంటి, ఒక్క ఆధ్యాత్మిక విద్య మాత్రమే విద్య. అంటే నీకు ఎప్పటికీ అది ఉపయోగపడుతుంది. మిగిలిన విద్యలన్నీ తాత్కాలికంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే నిన్న ఎక్కడో న్యూస్లో చదువుతున్నాను, ఇప్పుడు శేషన్ అనే అతను మనకి ఎలక్షన్ కమిషనర్గా పనిచేశాడు. అసలు అప్పటిదాకా ఎలక్షన్ కమిషనర్ అనేది ఒక పోస్ట్ ఉందని కూడా మాకు చిన్నప్పుడు అంత అవగాహన లేదు. అప్పుడు ఎలక్షన్స్ ఎంత వండర్ఫుల్గా కండక్ట్ చేశాడంటే ఆయన పవర్ అంతా అక్కడ చూపించడం జరిగింది. మొన్న ఎక్కడో చదువుతున్నాను, పిల్లలు ఉన్నట్టు లేరు, లాస్ట్లో ఆయన ఓల్డ్ ఏజ్ హోమ్లో చనిపోయినాడు. అంటే ఆయనని కాదు, ఎవరైనా శరీరాన్ని వదిలేసేవాళ్లే. అల్టిమేట్ ఏంటంటే నువ్వు ఎంత గొప్ప పదవులు అధిరోహించినా, నువ్వు ఎంత భౌతికంగా జ్ఞానం సంపాదించినా, ఎన్ని వేల కోట్లు సంపాదించినా అది మనకి చివరి స్థితికి, మన జ్ఞాన స్థితికి ఉపయోగపడదు. అలా ఉపయోగపడేటువంటిది ఏంటి అంటే ఆధ్యాత్మిక విద్య. ఇది మాత్రమే విద్య అన్నారు. ఈ విద్య కనుక మనకు వస్తే మిగిలిన విద్యలు ఏవైనా చాలా క్యాజువల్గా వస్తాయి. ఎందుకు? అదంతా ప్రకృతి, దానికంత టెన్షన్ పడటం లేదు అనేటువంటి నిశ్చల మనసుతో ఉంటాం కాబట్టి విత్ ఇన్ సెకండ్స్ నేర్చుకోవటం జరుగుతుంది. అందుకని ఆధ్యాత్మిక విద్య చాలా ముఖ్యమని మన ఋషులు ఎప్పటి నుంచో చెప్పారు. ఏంటి నిజంగా చెప్పింది? ఇప్పుడు నేను యోగ వాసిష్టం మాట్లాడుకుంటున్నాను కదా, దాంట్లో ఏంటి శుభేచ్ఛ. ఏంటి శుభేచ్ఛ అంటే అసలు తత్వం ఏంటి, నేనెవరు, భగవతత్వం ఏంటి అనేటువంటి ఒక పాజిటివ్ ఆలోచన పెట్టుకొని దాని గురించి రెండోది ఏంటి, ఎంక్వైరీ అన్నాడు. అంటే డీప్ కాంటెంప్లేషన్, విచారణ చేసిన తర్వాత ఏమొస్తుంది? ఈ విచారణలో ఏమొస్తుంది? భౌతికం అంతా కూడా జస్ట్ తాత్కాలికం. ఈ భౌతికం అంతా కూడా నీ మనసులోనే ఉన్నది అనేటువంటిది నీ మనసును నీకు పరిశీలన చేసుకోవటానికి, అంటే సూక్ష్మంగా లోపల ఏం జరుగుతుంది అని గ్రహించడానికి అవకాశం వస్తుంది. అది వచ్చినప్పుడు ఏమవుతుంది? నేను ఇబ్బంది పెడుతుందంతా ఏంటి? నువ్వు చూడకూడను చూస్తున్నావు, వినకూడను వింటున్నావు, తినకూడను తింటున్నావు. వీటన్నిటిని నడిపిస్తున్నది ఎవరు? వీటికి హెడ్ అయినటువంటి మనసు నడిపిస్తుంది. ఆ మనసును ఎలా చెయ్యాలి అనేటువంటి విషయం నీకు ముందు అసలు విషయం తెలిస్తే, ఎక్కడ నీకు సమస్య అని తెలిస్తే సమస్యలో నుంచి బయటకు వస్తావు. అది వచ్చిన తర్వాత వస్తుందని చెప్తున్నాడు, దుఃఖం పోతుంది అన్నాడు. అంటే దుఃఖానికి కారణం ఏంటి? మన అంతఃకరణే, మన మనసే, మన బుద్ధే, మన ఆలోచనలే మనకు దుఃఖం. అదర్వైజ్ మన ఎదురుగా ఏమి లేదు, ప్రస్తుతంలో ఏం దుఃఖం లేదు. జరిగిపోయిన దుఃఖం, జరగబోయే దుఃఖం. ఎప్పుడైతే నీకు నాలెడ్జ్ వస్తుందో దుఃఖం పోతుంది. అప్పుడు దుఃఖం పోయిన తర్వాత ఏమొస్తుంది? నిరంకుశ తృప్తి వస్తుంది అన్నాడు. అంటే ఏంటి? ఆ తృప్తిని నువ్వు ఈ తృప్తితోటి నువ్వు కంపేర్ చేయలేవు. మనం ఎలా, అందుకే దానికి చెప్తాడు బ్రహ్మ విద్య కొన్ని వేల రెట్లు మామూలు భౌతికంగా వచ్చేదానికంటే కూడా బ్రహ్మ విద్య సంతోషం అంటాడు. ఎందుకు అక్కడ సంతోషం, దుఃఖం? ఏ ఆలోచన లేదు, ఏ టెన్షను లేదు. ఏదొస్తే అది నీకు వండర్ఫుల్గా ఉంటుంది. ఏ ఊర్లో ఉంటే నువ్వు అక్కడ వండర్ఫుల్గా ఉంటావు, ఎవరితో ఉంటే నువ్వు అక్కడ వండర్ఫుల్గా ఉంటావు, ఏ కాలంలో ఉంటే అక్కడ వండర్ఫుల్గా ఉంటావు. అంటే ఏంటి? టైము, స్పేసు, ఆబ్జెక్ట్ కూడా ఇవి భగవతత్వంలో నుంచి వ్యక్తమైనవే. నువ్వు ఇప్పుడు ఎప్పుడైతే ఈ మూడు దాటావో నువ్వు భగవతత్వంతో ఉన్నట్టే. అట్లాగే మన శరీరం ఏంటి? మన దగ్గర ఏముందంటున్నాడు? అజ్ఞానం, ఆవరణ, విక్షేపం అంటాడు. ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ ఎక్కడ చెప్పాడు? మళ్ళీ పంచదశలో చెప్తాడు. ఏం చెప్తాడు? అజ్ఞానం, ఆవరణ, విక్షేపం ఇవి అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటి? అపరోక్ష జ్ఞానం, పరోక్ష జ్ఞానం. మళ్ళీ ఇక్కడ కూడా దుఃఖ నివృత్తి వస్తుంది అంటాడు. అంటే ఏంటి? నీకు ఏ గ్రంథం అన్నా తీసుకోండి, లేదు అంటే ఏ భక్తికి సంబంధించినటువంటి అష్టాదశ పురాణాలైనా తీసుకోండి, వాటిని మన తెలివితేటలతోటి మన బుద్ధితోటి వాటిని కనుక డీకోడ్ చేస్తే అన్ని సమస్యలకి కారణమైంది నా శరీరం అనేటువంటి నా భావం తప్ప నాకు ఇబ్బందే లేదు. నేను శరీరం కాదు అనేటువంటి భావంలో నుంచి కొంచెం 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 బయటపడ్డామంటే మనకి దుఃఖమే లేదు. మరి అంటే అసలు చాలామంది అంటారు, మరి నువ్వు ఒక్కదానివే సుఖంగా ఉన్నావా, దుఃఖం లేదా? దుఃఖం లేదా అంటే చిన్నదానికి భయపడటం దుఃఖమే, రేపు ఏమవుతుందని ఆలోచన చేయటం దుఃఖమే, ఇది ఇలా ఉండదు కదా అని ఆలోచన చేయటం దుఃఖమే. దుఃఖం అంటే ఏదో నెత్తి గోడకేసి కొట్టుకొని ఏడవడం ఒకటే దుఃఖం కాదు. అంటే మనకు ఒక అసంతృప్తి, అంటే ఇదేదో కాదు, ఇదేదో ఉంది, ఎంత ఉన్నా దీనికి సంతృప్తి జరగడం లేదే. నిన్న ఒక 20 లక్షలు పెట్టి ఒక డైమండ్ కొనుక్కున్నారనుకో, ఇంకేదో పక్కది ఇంకోటి చూసారనుకో, ఇది బాగున్నట్టుంది కదా, ఇది కూడా కొనుక్కుందాం అనిపిస్తుంది. ఎన్ని డైమండ్స్ ఉన్నాయి, ఎన్నిసార్లు వేసుకుంటావు? ఎప్పుడో జరిగే ఫంక్షన్ ఏదో ఒకటో అరా వస్తుంది. ఈ లోపల చేసేది ఏంది? ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టడమే కదా. ఈ లోపల పెట్టేదానికి కొను, పర్వాలేదు, ఇన్వెస్ట్మెంట్ అవసరమే, ఎందుకంటే పిల్లలు రేపు భవిష్యత్తు ఉంటుంది. కానీ దానికోసం అంత స్ట్రగుల్ చేసి అంత ఎనర్జీ వేస్ట్ చేసుకొని అవసరం లేదు అనేటువంటి విషయం కొద్ది గొప్ప జ్ఞానం వచ్చిన తర్వాత తెలుస్తుంది. మరి వచ్చేది ఇదిగోనమ్మా పెళ్ళుంది, నీ మెడలో డైమండ్స్ వేస్తామంటే వద్దనేది ఏముండదు, వెయ్యి ఓ 10 నిమిషాలు ఉంచుకుంటాం, ఒక అరగంట అయిపోయింది వెంటనే టపాటపా తీసేసి ఇచ్చేస్తాం, పని అయిపోతుంది. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నీకు చెప్పింది ఏంటి? మహానుభావులందరూ రాసినటువంటి ఉపనిషత్తుల సారం. ఇప్పుడు ఈ ఉపనిషత్తుల సారము, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత కలిపిన దాన్ని ఏమంటారు? ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానం అంటే ఏంటి? మనం వచ్చి పడ్డాం, ఇక్కడ ఒక ప్రయాణం నడుస్తుంది. ఈ మూడు కలిపి కనుక మనం పట్టుకున్నామంటే మన ప్రయాణం వండర్ఫుల్గా ఉంటుంది. మరి కరెక్ట్గా అంటే ఏంటి? ఈ మూడు చెప్పింది ఏంటి? జ్ఞానానికి సంబంధించి చెప్పాయి. వేదాలు ఉన్నాయి కదా, వేదాలు ఏం చెప్పాయి? డైరెక్ట్గా నువ్వు జ్ఞానస్థితికి వెళ్ళేంత స్థితి ఉండదు కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా దాన్ని ఏమన్నారంటే క్రమ పద్ధతి. అంటే ఏంటి? నువ్వు కర్మ చెయ్యి, ముందు అనుష్ఠానం చెయ్యి, లేదంటే నీకు ఇచ్చిన కర్తవ్య కర్మ నిర్వర్తించు. తర్వాత కొద్దో గొప్ప విషయం తెలిసింది, కాస్త నిశ్చలంగా ఉండేట్టుగా నిష్కామ కర్మ చెయ్యి, ఫలితం ఆశించొద్దు, నీ బుద్ధికి వికాసం వస్తుంది, అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అదైపోయిన తర్వాత ఒకటే ఒకటి ఉన్నదని తెలుసుకుంటున్నావు. ఏంటి? భగవతత్వం అనేది నిరాకారం, నిశ్చలం. చిన్నగా అనన్య భక్తితోటి ఒకే దాని మీద మనసు పెట్టు. ఏంటా ఒకటి? భగవతత్వం మీద ఒక్కసారి నీకు మనసు పెట్టడం అలవాటైతే దేని మీదైనా మనసు పెడతావు. ఒక విషయం మీద మనసు పెట్టలేని వాడు దేని మీద మనసు పెట్టలేడు. మా మదర్ అంటుండేవాళ్ళు, తల్లిని ప్రేమించేవాడు భార్యను ప్రేమిస్తాడు, చెల్లెళ్ళని ప్రేమిస్తాడు, అక్కల్ని ప్రేమిస్తాడు. తల్లి మీదనే కంప్లైంట్లు ఇచ్చేవాడు ఎవరిని ప్రేమిస్తాడు? ఎవరిని ప్రేమించాడు, వాడిని వాడే ప్రేమించుకుంటాడు. అంటే అర్థం ఏంటి? మన మనసు ఒక్కసారి విషయం అర్థమైందంటే అందరితోటి మనం అలానే ఉండగలుగుతాం, జరుగుతుంది. ఒక్కసారి నీకు ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకుంటున్నావు అనుకో, ఏ సబ్జెక్ట్ అయినా అర్థం చేసుకుంటావు. కాకపోతే అది మనకు అవసరమా, మన భగవతత్వానికి తీసుకెళ్తుందా, మన వెనక్కి పడేస్తుందా అన్నప్పుడు దానికి జోలికి వెళ్ళడం. లేదు ఇది నీకు అవసరమే భగవతత్వ ప్రాసెస్లో అన్నప్పుడు దాన్ని నేర్చుకుంటూ పోతావు. అందుకని ఏంటి, అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి విషయం మీద మనసు పెట్టినప్పుడు నీ మనసు ఒకే దాని మీద నిలబడుతుంది, దాన్ని భక్తి అన్నాడు. తర్వాత ఇప్పుడు ఇవన్నీ అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధి అన్నారు. ఏంటి అంతఃకరణ? మన మనసే. మన మనసు ఏంటి? మన మనసు దేన్ని పట్టుకొని ఏడ్చుకుంటోంది? ఇంద్రియాలు కళ్ళు చూస్తున్నాయి, నోరు మాట్లాడుతుంది, చెవులు వింటున్నాయి, ఆ తర్వాత స్పర్శ కోసం పాకులాడుతుంది, వేడి వెచ్చన చల్లాని, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తుంది మనసు? మన కళ్ళు ఏం చేస్తాయి? కళ్ళు 10,000 కోట్లైనా ఒక రకంగానే చూస్తాయి, నా ఎదురుగా ఉన్న సెల్ ఫోన్ అయినా ఒకటి రకంగా చూస్తాయి. కళ్ళకి దాన్ని డిఫరెన్స్ చేసేటువంటి వ్యవహారం తెలియదు, అంటే స్పెసిఫిక్గా చూడలేదు, అది చూస్తాయి అంతే. అట్లాగే చెవులు వింటాయి అంతే, అలాగే నోరు తింటుంది అంతే. కాకపోతే ఇది పుల్లగా ఉంది, ఇది తీయగా ఉంది అని మళ్ళీ మనకి చెప్పేది ఎవరు? మన మనస్సు. ఇదిగో నువ్వు వింటున్నది ఇది సినిమా పాటలు భలే ఉన్నాయి విను అని చెప్పేది ఎవరు? మనసు. ఏ భగవద్గీత ఏంటి బోరు చెప్పిందే చెప్తుంది, ఇది వద్దు బో అని చెప్పేది ఎవరు? మనసు. అంటే ఏంటి? నీ ఇంద్రియాలన్నింటినీ నడిపించేది ఎవరు? మనసు. కానీ ఇవి స్పెసిఫిక్గా ఉన్నాయి. సపోజ్ కళ్ళు లేనివాడు ఉన్నాడు, కళ్ళు లేనివాడు చూడలేడు, మనసు చెప్పినా కళ్ళు చూడవుగా. అందుకని ఏం చెప్తున్నారు నీ భగవద్గీతలో? నీ అంతఃచక్షువులతో నువ్వు చూడలేవు, నువ్వు నీ మనసుని నీ అంతఃకరణను శుద్ధి చేసుకుంటే నువ్వు భగవతత్వ ఆలోచన కనుక వస్తే నువ్వు సత్యాన్ని గ్రహిస్తావు అని భగవద్గీత చెప్పింది. ఎప్పుడు అంటే ఏంటి మనసు? ఇప్పుడు ఏంటి ఇప్పుడు జరిగింది ఏంటి? నిష్కామ కర్మలో బుద్ధి విశాలమైంది, ఒకే విషయం మీద మనసు పెట్టడం అలవాటైంది, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకొని సత్యం మంచిది చెడు అని నడిపించేటువంటి వ్యవహారం మనసుకు వచ్చింది. అప్పుడు చెప్పాడు లాస్ట్లో జ్ఞానయోగం అంటే ఏంటి? భగవద్గీతలు మరి ముందే చెప్పుండొచ్చుగా జ్ఞానయోగం. సాంఖ్యయోగంలో మ్యాటర్ చెప్పాడు, విషాదానికి కారణం అజ్ఞానం అహంకారం అని చెప్పాడు. అంటే ఏంటి మళ్ళీ ఇక్కడ అజ్ఞానం అహంకారం అంటే ఏంటి? విక్షేపం, మలం, మల విక్షేప ఆవరణాలు అన్నాడు. ఏంటి విక్షేపం అంటే? మనసు పెట్టుకునేటువంటి రజోగుణ లక్షణాలు గడబిడ. విక్షేపం ఎక్కడ? మలం. మలం అంటే ఏంటి? అందుకనే పాపం పేర్లు కూడా ఆ రోజులు అలా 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 అన్ని పేర్లను ఇన్వెస్టిగేట్ చేశారు. నేనే శరీరం అనేటువంటి ఆలోచనే మలం, అదే తమో గుణం. తర్వాత సత్వగుణం ఏంటి? ఈ రెండింటిని తీసేస్తే, అంటే ఈ ఆవరణలన్నీ కనుక మనం తీసేయగలిగితే ఉండేది అదేటువంటి విషయం అనేటువంటి సత్వానికి రాగలుగుతామని చెప్తాడు. అంటే ఏంటి వేదాలు చెప్పింది ఏంటి? బోలెడు కాన్సెప్ట్స్ ఉన్నా నీ దగ్గర ఉన్న సత్వతమ రజోగుణాలని నువ్వు ఇవన్నీ గ్రహించుకుంటూ నీ దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి విషయాన్ని నువ్వు కలుస్తూ కర్మ యోగం భక్తి చేసావంటే నీకు జ్ఞానస్థితికి వస్తావంటాడు. ఏంటి జ్ఞానస్థితి? నిరంకుశమైన నిరాకారమైనటువంటి భగవతత్వంలో నుంచి ప్రకృతి అంతా వ్యక్తమైంది. పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, దాంతోపాటు నీ జీవ చైతన్యం. కాకపోతే నీలో ఉన్నటువంటి భగవతత్వాన్ని నువ్వు కనుక్కోలేకపోవడానికి కారణం నీ గుణాలు, నీ కోరికలు, నీ స్వభావం. అందుకని ఏంటి నీ స్వభావం? నీ స్వభావాన్ని వదిలించేసుకొని మంచిగా దైవగుణాలు పెట్టుకొని పెద్దవాళ్ళు చెప్పినట్టు, గురువు చెప్పినట్టు, శాస్త్రాలు చెప్పినట్టు పాటించుకుంటూ కనుక వెళ్ళావంటే సత్యం ఏంటి అనేటువంటి విషయానికి వస్తావు అని మనం 18వ చాప్టర్ మోక్ష సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు నేను చెప్పిన ఇంట్రడక్షన్ అంతా ఏంటి? మీరు ఏ బుక్ అన్నా తీయండి, ఉండేది ఇదే. వాళ్ళ మన ఋషులు కూడా వాళ్ళ కనిపెట్టింది ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి. మన ప్రాణశక్తిని మళ్ళీ క్రియాశక్తి అన్నారు. మళ్ళీ క్రియ చేయాలంటే నా మనసులో ఏముండాలి? నాకు కొద్దో గొప్ప జ్ఞానం ఉండాలి, అంతే కదా. ఏదైనా ఇప్పుడు నేను తినాలి, మైసూర్పాకు తినాలంటే ఎట్లా? మైసూర్పాకు దేంతో తయారవుతుంది? శనగపిండి కావాలి, పంచదార కావాలి, నెయ్యి కావాలి అనేటువంటి జ్ఞానం నా దగ్గర ఉండాలి. అంటే లోపల నేను ఏం చేయాలి? శనగపిండిని వేయించి ముందు దాన్ని కొంచెం పంచదార పాకంలో పడేసి నెయ్యి పోసి బాగా తిప్పితే ముక్కలుగా వచ్చేస్తుంది అనేటువంటి జ్ఞానం నా దగ్గర ఉన్నప్పుడు, కానీ నాకు అక్కడ శక్తి లేదనుకో, ఈరోజు నాకు జ్వరం వచ్చినట్టుంది, జలుబు చేసినట్టుంది, తినాలనుంది కానీ చేసే ఓపిక లేదు, నేనేమీ చెయ్యలేను. కాకపోతే నాకు బోలెడు శక్తి ఉంది, అన్నీ మంచి బలవంతురాల్ని, కానీ లోపల అసలు మైసూరు పాకు అనేటువంటి పదార్థానికి సంబంధించింది ఏం కావాలో నాకు తెలియదు, నేను చెయ్యలేను. అప్పుడు నేనేం చేస్తాను, బయట నుంచి తెప్పించుకోవటమో తినటమో చేయడం జరుగుతుంది. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నది మన ప్రాణశక్తి అంటే క్రియాశక్తి, జ్ఞానశక్తి అంటే మన లోపల ఉన్నటువంటి ఆలోచన శక్తి. ఈ రెండు కలిపే వచ్చాయి, ఈ రెండు కలిపే వెళ్ళిపోతాయి. ఈ రెండు కలిపి ఎక్కడ ఈ రెండు కలిపినవి దాంట్లోకి ఏ వచ్చి చేరింది, మన శరీరం వచ్చి ఆ రెండిట్లో చేరింది. మనమేమనుకుంటున్నాం, శరీరంలో అవన్నీ ఉన్నాయి. ఏంటి, భౌతికంగా కనపడేటువంటి పదార్థాలు ఉన్నాయి, ఏంటి ఎలిమెంట్స్ ఉన్నాయి, నేల, నీళ్లు, అగ్నివాయువు, ఆకాశ తత్వానికి సంబంధించిన లక్షణాలన్నీ ఉన్నాయి. కానీ మన జ్ఞాపకాలు కానీ మన ప్రాణశక్తి కానీ అవి నిరాకారమే. రజోగుణం, సత్వగుణం, తమోగుణం ద్వారా పనిచేస్తాయి. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పటివరకు మనం చేసింది ఏంటి, మరి ఎన్ని వేల జన్మలు ఎత్తామో అవన్నీ తీసి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఒక 60 ఏళ్ళు వచ్చాయి. మనకు ఊహ తెలిసేటప్పటికే 10 ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ ఆల్ 50 సంవత్సరాల అనుభవం ఉంది. ఏం సాధించాము 50 సంవత్సరాల అనుభవం? పిచ్చి పిచ్చిగా తిన్నాము, మంచిగా సుఖంగానే ఉన్నాము, ఇప్పుడు అయిపోయింది. అంటే ఏంటి, ఇప్పటివరకు ఏం చేసాము, నిజంగా ఏదైనా మన కోసం మనం ఏదో బోలెడు చేసుకున్నాము, సుఖపడ్డాము. కానీ అసలు భగవతత్వం ఏంటి, వచ్చామే, ఉన్నామే, వెళ్ళిపోతున్నామే, ఏంటి వ్యవహారం అనేటువంటి ఘర్షణ జరిగితే తప్ప భగవతత్వం గురించి మనం ఆలోచించాం. అలా జరిగింది అంటే అర్థం ఏంటి, మన మనసుకి కొంచెం పవిత్రత వచ్చినట్టు అర్థం. చాలామంది అంటుంటారు ఆధ్యాత్మిక సాధనలో ప్యూరిఫై కావాలండి, ప్యూరిఫై కావాలి. ఏది ప్యూరిఫై ఏది? మన అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి అంటే ఏంటి, మన ప్రపంచానికి సంబంధించి, మన జీవానికి సంబంధించి, మన కోరికలకు సంబంధించి అటువంటి ఒక రకమైనటువంటి సమత్వం రావాలి. మరి నేను ఆధ్యాత్మిక స్థితిలో వెళ్ళాను కదండి, నేను సన్యాసం తీసుకుంటాను కదా అంటే కుదరదు. నీకు ఆ సన్యాసానికి రావాలనేటువంటి యోగ్యత నీకు ఉండాలి. కర్మయోగం చెయ్యాలి, భక్తి గురించి తెలియాలి, మనసును కంట్రోల్ పెట్టుకునేటువంటి రాజయోగం తెలియాలి. మనసును కంట్రోల్ పెట్టుకోవడమే నిజం చెప్పాలంటే ధ్యానం కూడా, ధ్యానం కానీ, తర్వాత కర్మ కానీ, సేవ కానీ, ఇవన్నీ కూడా సత్యం తెలుసుకోవడానికి మార్గాలు అంతేనబ్బా. అవి మన వాళ్ళు ఏమనుకుంటారు, ధ్యానమే సత్యం, ధ్యానం చేయి, ధ్యానం ఎందుకు ధ్యానం చేసేది? సత్యం కోసం ధ్యానం చేస్తున్నావు. నీకు ఆ సత్యస్థితి 24 గంటలు ఉంటే నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ధ్యానం చేసేది కాదు, ధ్యానం జరగాలి. అలాగే సేవ చేసేది కాదు, సేవ జరగాలి. అలాగే యూనివర్స్లో ఆయన నన్ను ప్రేమిస్తున్నారు, నేను ఆయనను ప్రేమిస్తున్నాను, ప్రేమ కూడా చేసేది కాదు, ప్రేమ కూడా వ్యక్తం అయ్యేది. నీకు తెలియదు ఆ ప్రేమ నీ దగ్గర నుంచి వెళుతుందో వెళ్ళట్లేదు. మళ్ళీ నా దగ్గర నుంచి ప్రేమ వెళుతుంది అన్నావంటే మళ్ళీ రజోగుణం. ఈ ప్రేమ నేను అందరికీ ఇస్తున్నాను, దానివల్ల అందరూ బాగుపడుతున్నారు అంటే తమో గుణం. సత్వగుణం నీ దగ్గర ప్రేమ ఉన్నదని తెలియదు, ఏమున్నదని తెలియదు. నీలో నువ్వు నేనే భగవతత్వ స్థితి అనేటువంటి నిశ్చల స్థితిలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అంతఃకరణ శుద్ధి జరిగినప్పుడు ఈ భగవతత్వంలో నుంచి నువ్వు ఒక 5 నిమిషాలు జారిపోయినా మళ్ళీ వెనక్కి వెళ్ళి వెళతావు. అట్లా భౌతికంగా సంబంధించిన విషయాల మీద ఘర్షణ పడవు, టెన్షన్ పడవు, కొట్లాట పడవు, అది రాలేదు ఇది రాలేదు అని దుఃఖపడవు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మాత్రమే నీ మనసు ప్యూరిఫికేషన్ అయినట్టు లెక్క. అంటే ప్యూరిఫికేషన్ అయితే అర్థం ఏంటి? నువ్వు హయ్యర్ ఇష్యూ గురించి నువ్వు ఈజీగా అర్థం చేసుకుంటావు, ఎంక్వైరీ చేస్తావు. అంటే ఇవాళ కొత్త పాయింట్ దొరికింది నీకు, మళ్ళీ కొత్త కొత్తవన్నీ వచ్చేస్తుంటాయి. ఎన్ని వచ్చినా మళ్ళీ ఉన్నది ఒకటే, అక్కడ ఏం లేదు. యునైట్ అవ్వాలంటారు, తర్వాత వన్నెస్ అంటారు, ఆ తర్వాత ఎక్వైర్ చేసుకోమంటాడు, ఏంటి కండిషన్ని, ఆ తర్వాత ఎన్బైబ్ చేసుకోమంటారు. ఎన్ని చేసుకున్నా ఈ చేసుకునేవన్నీ ఎక్కడ చేసుకుంటున్నావు అంటే నీ మనసు. ఇప్పుడు ఆధ్యాత్మిక సాధనలో చేసుకోవటం లేదు, పరమాత్మతత్వం అనేది ఉండడమే ఉంది. ఆ ఉండడం అనేటువంటి విషయం స్ఫురణ, జ్ఞానం, తర్వాత ఇంకోటి ఏంటి చైతన్యం, ఇవన్నీ అన్నారు. అంటే ఏంటి తెలియడం. ఇప్పుడు నువ్వు కూడా ఏంటి, నేను ఆ భగవతత్వ శక్తి స్థితి అనేటువంటి విషయాన్ని తెలియడమే అనమాట. ఆ తెలియడం కోసమే మనం 24 గంటలు మన మనసు మీద మనం కాన్షియస్గా ఎరుకలో ఉండడం జరగాలి. కొంతమంది అంటారు ఎన్ని సంవత్సరాలు చేస్తామండి ఇలా అంటే, చెయ్యాల్సిందే. నేను భౌతికం కాదు అనేటువంటి భావం నీకు కంప్లీట్గా డిజాల్వ్ అయిందాక చెయ్యాల్సిందే. అంటే చేయాల్సిందే అంటే ఆ స్థితిలో ఉండాల్సిందే. మరి ఉంటున్నట్టుగా మనకి ఎలా తెలుస్తుంది? ఆ భావం అనుకోవటమేనబ్బా, అంతకంటే ఎక్కడో భగవతత్వం, భగవంతుడు లేడుగా నీకేదో చూడటానికి, నువ్వే భగవతత్వం అన్నప్పుడు నీకు భగవతత్వానికి తేడా లేదు కదా. అందుకని నేను భగవతత్వం అనేటువంటి భావంలో నువ్వు ఎప్పుడైతే ఉండడం అనుకుంటూ ఉంటావో, ఉండడం జరుగుతూ ఉంటుందో అదే నువ్వైపోతావు. అల్టిమేట్గా చెప్పింది భగవద్గీత అంతే. ఇప్పుడు చివరిలో ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? మోక్ష సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఏమడుగుతున్నాడు? సరే నువ్వు ఇవన్నీ చెప్పావయ్యా, నాకు అర్థమైంది, నాకు కర్మ అంటే తెలిసింది, భక్తి అంటే తెలిసింది, యోగం అంటే తెలిసింది, అట్లాగే ధ్యానం అంటే తెలిసింది, ఆ తర్వాత జ్ఞాని లక్షణాలు నాకు అర్థమయ్యాయి, ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరు, ఆ కర్మయోగి లక్షణాలు అర్థమయ్యాయి, నాకు అన్ని భక్తి లక్షణాలు అర్థమైనాయి. కాకపోతే ఇంకా నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయి, అసలు త్యాగం అంటే ఏంటి, ఎందుకు అసలు సన్యాసం తీసుకోవాలి అంటాడు. సరే ముందుకు అసలు సన్యాసం విషయం అక్కడ పెట్టయ్యా, నీకు త్యాగం అంటే ఏంటో చెప్తాను. కొంతమంది ఏమంటారు, అసలు అన్ని కర్మలు త్యజించాలని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో కొన్ని త్యజించాలి కొన్ని త్యజించొద్దని కొంతమంది అంటారు, కొంతమంది ఏంటి చెయ్యాల్సిందే కానీ ఫలాన్ని త్యజించమంటారు. ఈ మూడిటికి అర్థమైందని అంటాడు. ఇప్పుడు ఏంటి, నిత్య నైమిత్య కర్మలు మనం త్యజించటానికి లేదు. అలాగే యజ్ఞ దాన తపస్సులు మన భౌతికవాదం మన జీవభావం పోయిందాక వాటిని త్యజించడానికి లేదు. మరి త్యజించాల్సిందేంటి? కామ్య కర్మలు, ఏంటి చెడ్డ కర్మలు, అవి మనం చేయకూడదు. వాటి వల్ల చేస్తే ఏమొస్తుంది మళ్ళీ ఏంటి, నీకు మిశ్రమ ఫలితాల్లో మంచి కర్మ చేస్తే మంచి మంచి భావాలు జరిగితే, చెడ్డ కర్మ చేస్తే ఇంకా దిగజారిపోతావు. అలాగే మిశ్రమంగా చేస్తే మళ్ళీ అటు ఇటు కాని స్థితిలో ఇప్పుడు ఎలా ఉన్నామో అప్పుడు అలా ఉంటాం. ఇప్పుడు చెప్పింది ఏంటి, అనవసరపు కర్మలు, కామ్యకర్మలు నిషిద్ధం, అవి చేయకూడదు. నిత్య నైమిత్య వాటి వల్ల నువ్వేమన్నా లాభం రాకపోయినా అవి చెయ్యనందువల్ల నువ్వు నష్టపోతావు. వాటిని అనుష్ఠానం అంటారు. పొద్దున్నే నిద్రలే స్నానం చెయ్యి, ఏదో దీపారాధన భూపారాధన చేసుకో, ఏదో పుస్తకం చదువుకో, నువ్వు చేస్తున్న ప్రతి పని పరమాత్మతత్వ భావంతో అంటూ చేసుకుంటూ పో. ఇవన్నీ నువ్వు చెయ్యలేదనుకో, చేసావనుకో, దీనివల్ల నీకేం రాదు. కానీ చెయ్యకపోతే నీకేంటి, నీకు రిగ్రెట్ ఉంటే మనం చేయాల్సిన బాధ్యతలు మన కంటిదురుగా ఉంది. భర్తకు అన్నం వండి పెట్టి చూసుకొని వెళ్ళాల్సిన బాధ్యత ఉన్నది. అట్లాగే తల్లిని తండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మన పక్కన ఉన్నటువంటి పిల్లా జిల్లా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ పనులు చేస్తూ నువ్వు సహజావస్థలో ఉంటూ నేనే భగవతత్వం అనేటువంటి భావం నీకు కనుక పెట్టుకొని ఉంటే ఈ పనులు నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఇవి జరిగిపోతూ ఉంటాయి. ఎందుకు? వాటిలో నువ్వు ఫలం ఆశించవు. ఈ పరికరం, ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది భగవతత్వం చేతిలో ఒక పరికరంగా ఉంది. దీనికి ఏం అవసరం లేదు. ఇప్పటివరకు ఇచ్చినవన్నీ బోలెడు, ఇంకా చాలు, కృతజ్ఞతలు అని వినయభావంతో పని చేసుకుంటూ పోవడం, అంటే పని జరిపించుకుంటూ పోవడం అంటే ఏంటి? త్యాగం అంటే ఏంటి? ఇప్పుడు యజ్ఞం అంటే ఏంటి? నువ్వు నీ కోసం నువ్వు చేసుకోవు అంటే ఏంటి? నీకు అన్ని విషయాలు తెలిసినా వచ్చే అవకాశం ఉన్నా పరమాత్మతత్వం అనేటువంటి పని కోసం చేసుకుంటూ పోతావు. అట్లాగే దానమైనా అంటే, తపస్సు అయినా అంతే, ఇవి మాత్రం నువ్వు ఆపటానికి లేదు అంటాడు. ఇప్పుడు ఇక్కడ నిన్నేం చదివాం మనము? సరేనయ్యా, ఇంతవరకు బాగానే ఉంది, ఇంకొకటి చెప్తాను నీకు వినిపించుకో. మళ్ళీ మనకు ముందు నుంచి చెప్తున్నది ఏంటి? వేదాల్లో సత్వతమో రజోగుణాలే. సత్వం తమో రజోగుణాలు. తమో అంటే శరీరం తప్ప ఇంకోటి ఏమీ లేదని మలం. తర్వాత ఏంటి రజోగుణం అంటే ఏంటి? విక్షేపం. ఎప్పుడు మనసు అది చేద్దామా ఇది చేద్దాం, అక్కడ లాభం వస్తుందా ఇక్కడ లాభం వస్తుందని 5 నిమిషాలు కూడా కుదురుగా కూర్చోకుండా ఆ శరీరాలను తిప్పుతూనే ఉంటుంది. సత్వగుణం అక్కడ కూడా ఏంటి? శాంతిగానే ఉంటూ ఇంకా కూడా ఏదన్నా ఇంక ఇది చేస్తే బాగుండేమో అలా అనేటువంటి భావాలు ఉంటాయి. ఈ మూడు గుణాలు దాటగలిగితే అప్పుడు నువ్వు భగవతత్వమైనటువంటి నిరాకారమైనటువంటి స్థితి నువ్వు గ్రహించగలుగుతా ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు నిన్న మనకి ఇప్పుడు 21 నుంచి 28 వరకు ఈ సత్వతమో రజోగుణాల యొక్క కర్మలేంటి, ఈ త్యాగం ఏంటి అనేటువంటి విషయాన్ని చెప్పాడు. తేలికగా ఉన్నాయి, దీనికి పెద్ద మనము అంత ఎక్స్ప్లెనేషన్ ఏం అక్కర్లా, ఒకసారి చదివి క్లోజ్ చేస్తాము, చూద్దాం. ఇప్పుడు 20 ఏం చెప్తున్నాడు? వేర్వేరుగా కనిపించు సమస్త ప్రాణుల యందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడిగా సమభావంతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని అయినవాడు చూచును. అట్టి పురుషుని జ్ఞానమును సాత్విక జ్ఞానముగా తెలుసుకునము. ఇక్కడ ఏంటి చెప్పింది? ఇప్పుడు మొత్తం అంటే భేదం లేదు, కనపడుతున్నదంతా కూడా భగవతత్వం అనేటువంటి విషయంగానే సత్వగుణం వాడు చూస్తాడు. ఇదని సాత్విక జ్ఞానం అంటే అది. ఇంకేం చెప్తాడు? ఈ సాత్విక జ్ఞానంలో ఇంకొక గొప్ప లక్షణం ఏంటి? నాకు అదిష్టం నాకు ఇది ఇష్టం అని పెట్టడు. ఇప్పుడు నువ్వు ఏదన్నా పెట్టు బాగుందని తినేస్తాడు. ఎవరితోన్నా ఉండు, వీళ్ళు మంచిగానే ఉన్నారని వాళ్ళతో మూవ్ అయిపోతాడు. అంటే ఏంటి? ఎందుకు భేదం లేదు కదా. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? నిజంగా మనం ఒకప్పుడు మన జీవన విధానంలో మన దేశంలో అందరూ ఇష్టాలు అయిష్టాలు లేకుండానే ఉన్నారు. మాకు తెలిసి మా జనరేషన్ వరకు నీకేం ఇష్టం నీకేం చేసి పెట్టాము అని అడిగిన వాళ్ళేం లేరు. ఇష్టం లేదు, who cares, ఉన్నది.